ఏమండో, నటసింహ బాలకృష్ణ గారు వాళ్ళ బావగారి మీద, అంటే చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కోపంగా ఉన్నాడట అతను. చాలా సీరియస్గా ఉన్నాడట. ఎందుకో తెలుసా మీకు? ఆయన ఒక కోరిక కోరాడట బాబు గారిని. ఆ కోరిక కోరేటడికి బాబు గారు ఒక్కసారి ఉలిక్కి పడిపోయాడట. కోరిక ఏంటంటే అతనికి మంత్రి పదవి కావాలి అని చెప్పేసి. నేను మూడోసారి శాసనసభ్యుడిగా విజయం సాధించాను, 14లో గెలిచాను, 19లో గెలిచాను, 24లో గెలిచాను. అన్న నందమూరి తారక రామారావు గారి కొడుకుని, పెద్ద స్టార్ని, నన్ను బావా, నన్ను నువ్వు మంత్రి ఎందుకు చెయ్యవు? ఒకే కుటుంబానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం చేసావు, నాగబాబు గారిని త్వరలో మంత్రి చేస్తా ఉన్నావు, మరి నాకు మంత్రి ఇస్తే నీకు వచ్చిన బాధ ఏంటి అని చెప్పేసి అతను అడిగాడట. ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త సుమా, ఇదే నా సొంత అనాలిసిస్ ఏం కాదు, ఆ టీడీపీ సోషల్ మీడియాలో వస్తున్నాయి ఇవన్నీ కూడా. అడిగితే బాబు గారు ఒప్పుకోలేదట. తెలుసు, ఒప్పుకుంటే సునామీయే, పెద్ద సునామీయే టీడీపీకి. ఎంచేతంటే ఒక సాధారణ శాసనసభ్యుడి కానీ ఇతను అసెంబ్లీకి వచ్చి రెండు జేబుల్లో చేతులు పెట్టి అదే అదే ఇది అని చెప్పేసి రకరకాల కొమ్ముంచి వెళ్ళిపోతున్నాడు అక్కడి నుంచి. మన మెగాస్టార్ గారిని అలాగే అనేసి వెళ్ళిపోయాడు. అలాగే అతను చాలాసార్లు. మరి అటువంటి వ్యక్తికి మంత్రిత్వ ఏమవుద్దో చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. అందుకు అతను నో అని చెప్పేసాడట. అది బాలకృష్ణ గారికి బాధ. ఆ బాధ మనసులో పెట్టుకుని వియ్యంకుడు కం బావగారు అయినటువంటి బాబుగారిని ఏమి అనలేక ఇండైరెక్ట్గా జనసేనాని, ఇండైరెక్ట్గా మెగాస్టార్ గారిని కూడా ఇతను రాళ్ళు రుబ్బే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ బాధ కక్కేసుకుంటున్నాడు ఆ విధంగా అతను. ఇది చంటి పిల్లడు మనస్తత్వం కదా, ఏది మనసులో లోతుగుండైన వ్యక్తి ఏం కాదు ఇతను. బోళాశంకరుడు ముక్కలు చెప్పాలంటే కోపం వస్తే ఆ కోపం అప్పుడు తీర్చేసుకుంటాడు, తేలిపోతాడు, దొరికిపోతాడు కోపంగా ఉన్నాడని చెప్పి. ఆ విధంగా మొన్న అసెంబ్లీలో వ్యాఖ్యలు వెనుక ఉన్నటువంటి బాధ అయితే అది. అయితే ఇది ఇక్కడతో ఆగలేదు. ఏదో బాలకృష్ణ గారు అనేశారు, చిరంజీవి గారు కౌంటర్ ఇచ్చేశారు, పవన్ కళ్యాణ్ గారు ఇంటికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, అపాలజీ చెప్పారు, శుభకార్డు పడిపోయిందని మనం అనుకుంటున్నాం కదా, ఏమీ లేదు, ఏ కార్డు పడలేదు. ఇది ఇంకా రగులుతుంది. ఇది ఒక టీవీ సీరియల్ లాంటి ఎపిసోడ్. ఇది ఇవాళతో ముగిసిపోయేది కాదు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు మనసులో బలంగా నాటుకుంది. తన అన్నగారిని బాలకృష్ణ గారు ఆ విధంగా అసెంబ్లీలో అనటం ఏంటి? సరే అన్నాడు. బాబు గారు నా దగ్గరకు చెప్పాలి చెప్పటం కన్నా అదే బాలకృష్ణ గారితో చెప్పించి ఇది బై మిస్టేకో లేకపోతే ఇంకోటో అన్నాను, నాకు రికార్డు నుంచి ఈ వ్యాఖ్యలు తొలగించండి అని చెప్పి ఎందుకు తన వియ్యంకుడిని తన బావమరిదిని ఒప్పించలేకపోయాడు అనే బాధ పవన్ కళ్యాణ్ గారు మనసులో నాటుకుంది. అందుకే నిన్న విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి అతను వచ్చినప్పుడు, ఈ ఆటో సేవ అనే కార్యక్రమానికి వచ్చినప్పుడు చాలా మౌనంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, చాలా డల్గా ఉన్నాడు. అసలు ఎప్పుడు ఏ కార్యక్రమానికి వచ్చినా చాలామంది అంటారు వైరల్ ఫీవర్ వల్ల అలాగా అని అంటున్నారు, కానీ నో, అది కరెక్ట్ కాదు. అతను వైరల్ ఫీవర్ తోటి పిఠాపురం నియోజకవర్గం అనేక ప్రోగ్రామ్స్ పాల్గొన్నాడు. జ్వరం లెక్కలేదు అతనికి. జ్వరాలతో షూటింగ్కి వెళ్ళి డ్యాన్స్ చేసినట్టు వ్యక్తులేడు చిరంజీవి గారైనా పవన్ కళ్యాణ్ గారైనా. అంటే ఆరోగ్యాన్ని ఏమి లెక్క చేయరు ఇతను. అందులోనే పవన్ కళ్యాణ్ గారు అసలు లెక్క చేయడు. బండా మొండి, కాస్తంత వైరల్ ఫీవర్కే తలదించుకుని నీరసంగా కూర్చునేటువంటి శరీరతత్వం కాదు ఆయన. కానీ అతని మనసులో బాధ ఉంది. అతని బాధకు ఒక అర్థం కూడా ఉంది. ఏంటంటే బాలకృష్ణ గారు చిరంజీవి గారు ఒకళ్ళకొకళ్ళు సహ నటులు. వాళ్ళు వీళ్ళిద్దరూ 1974లో అనుకుంటాను బాలకృష్ణ గారు బాలనటుడిగా సినీ రంగ ప్రవేశం చేస్తే, 78లో చిరంజీవి గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినీ రంగ ప్రవేశం చేశాడు. మొన్నే మనం చెప్పుకున్నాం ప్రాణం ఖరీదు సినిమా గురించి. అంటే కేవలం 4 సంవత్సరాల గ్యాప్లో, అంటే వయసులో బాలకృష్ణ చిన్నోడే కానీ సినిమా రంగంలో కాస్త 4 ఏళ్ళు ముందు వచ్చాడు. ఎందుకంటే వాళ్ళ తాతలో వాళ్ళ తండ్రి అప్పటికే మరి రామారావు గారు మంచి స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఆ విధంగా కొడుకుని ప్రొజెక్ట్ చేయాలని చెప్పేసి ఇతను తీసుకొచ్చి అతను ప్రమోట్ చేయడం జరిగింది అప్పట్లో. మరి చిరంజీవి గారికి అటువంటి గాడ్ ఫాదర్ ఎవరు లేరు కదా. సో 4 years back ఇతను వచ్చాడు. అంటే ఈ లెక్కను చూసుకుంటే వీళ్ళిద్దరూ కో ఆర్టిస్టులు, అంటే ఒక ఆఫీసులో పనిచేసే ఉద్యోగులు లాంటి వాళ్ళు వీళ్ళు, సహా నటులు వీళ్ళిద్దరూ కూడా. మరి అదైనా ఆలోచించాలి కదా బాలకృష్ణ గారు. రాజకీయం ఎప్పుడు వచ్చిందండి? బాలకృష్ణ గారు హిందూపురంలో పోటీ చేసిన తర్వాత అతను ఎమ్మెల్యే అయ్యాడు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టిన తర్వాత అతను ఎమ్మెల్యే అయ్యాడు. పవన్ కళ్యాణ్ గారు జనసేన పెట్టిన తర్వాత రాజకీయంగా వచ్చాడు, తర్వాత ఎమ్మెల్యే అయ్యాడు. అంతే కదా. ముందు వీళ్ళందరూ యాక్టర్సే కదా, కళామ తల్లి ముద్దు బిడ్డలే కదా. అటువంటిది సహ నటుణ్ణి, సహ స్టార్ని మరి ఇతను అన్నప్పుడు తప్పే కదా బాలకృష్ణ గారిని.
నా సహనటుడిని నేను పొరపాటుని ఈ మాట అనేసానని చెప్పేసి ఎందుకు అనలేకపోయాడు? ఆ విధంగా ఇతను ఎందుకు బాబు గారు కానీ లోకేష్ కానీ ఒప్పించలేకపోయారు? అది మానేసి బాబు గారే స్వయంగా వెళ్ళి బొకే ఇచ్చినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గారు చల్లారిపోతాడా? ఎంతైనా చిరంజీవి గారికి కూడా మనసు ఉంటుంది బాధ. వయసులో పెద్దోడు, బాలకృష్ణ గారి కన్నా పెద్దోడు, అతనికి ఉండదా? అన్నగారిని అంటే తమ్ముడికి ఉండదా బాధ? సో ఆ ఫీలింగ్ అతను మనసులో పెట్టుకున్నాడు. అట్ the same time అతను వెళ్ళింది ఎక్కడికండి? విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళాడు. అది ఎవరిది? బొండా ఉమ. మరి ఉమ గారు కూడా మన అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి గురించి మరి మాట్లాడాడు కదా, వ్యాఖ్యానించాడు కదా, మీరు అందుబాటులో ఉండట్లేదని చెప్పేసి. అతను ఊరికే పవన్ కళ్యాణ్ నాయకత్వం వద్దిల్లాలి వద్దు ఎన్నిసార్లు అన్నా కానీ అతను అన్న మాటలు ఇతని మనసులో ఉన్నాయి. సో ఇవన్నీ అతను ఆలోచనలో పడిపోయాడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు. ఏంటి, ఏం జరుగుతుంది మన వెనక కుట్ర ఏంటి, ఏం చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి, మనం వాడుకుని వదిలేస్తున్నారా? మా అన్నగారిని అంత మాట అంటే ఎందుకు సరైన రీతిలో చంద్రబాబు నాయుడు గారు స్పందించలేదు, బొండా ఉమ మీద కూడా ఎందుకు సరైన రీతిలో స్పందించలేదు అని అతను మనసులో బాధను పెట్టుకున్నాడు. చూసారా, బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు అక్కడితో ఆగలేదు. అందుకనే అంటున్నాను, ఈ ఎపిసోడ్ టీవీ సీరియల్ లాంటిది, ఇది ఆగదు, ఇది కంటిన్యూ ఇలాగ అవుతూనే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి మనసులో ఆ బాధ అలా ఉండిపోతుంది. పుసుక్కుని అతనికి మంత్రి పదవి ఇచ్చాడు అనుకోండి, ఇంకప్పుడు అసలు సమస్య లేదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏదో నేను తీసుకుంటాడు కూడా. ఇంచేతంటే తీసుకోకపోతే మెగా అభిమానులు జన సైనికులు ఒప్పుకోరు. బాలకృష్ణ గారు అడుగుతున్నట్టు పోలే మా వియంకుడే కదా అని చెప్పేసి ఎక్కడైనా ఓ శాఖకు మంత్రిగా చేసాడా, టీడీపీ అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీలో బాలకృష్ణ దుమారం మామూలుగా లేదండి. చంద్రబాబు నాయుడు గారు తల పట్టుకుని పీక్కుంటున్నారు, నారా లోకేష్ గారు కూడా. అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు మౌనంగానే ఉన్నారు, ఇంకా ఓపెన్ అవ్వలేదు, అవుతారు. ఆ సమయం దగ్గరలోనే ఉంది, అప్పుడు ఉంటుంది సినిమా. Thank you.